హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా పిల్లల? రండి, దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని, ఆయన మాటలను మనం విని ఆశీర్వదించబడదాం. ఇతరులు కూడా తెలియచేయండి, వారు కూడా దీవించబడతారు. దానికి మీరే కారణం కావాలని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. దేవుడు మంచివాడు కదా. God is good all the time. రండి, లేవీయకాండం పదహారు అధ్యాయం ముప్పై వచనంలో ఉన్న మాటలను మనం చూద్దాము. యెహోవా సన్నిధిని మిమ్మల్ని పవిత్రపరచినట్లు ప్రాయశ్చిత్తము చేయబడెను. Leviticus sixteen thirty. On this day atonement will be made for you to cleanse you. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఇక్కడ విషయం ఏమిటంటే, ఏడాదికోసారి పూర్వదినాలలో మరి ప్రాయశ్చిత్తం చేయటానికి, పాపములు పరిహరించటానికి ప్రధాన యాజకుడు సమాజం అంతటిని ఆ యొక్క మరి తమ సమాజం అంతటికి మరి ప్రాయశ్చిత్తం చేస్తా ఉండేవాడు. దానికోసం బలిని అర్పిస్తా ఉండేవాడు. మరి ఇలాగా పాప పరిహారార్థ బలిని అర్పించక మునుపు మొదటిగా తన కుటుంబం కోసము ఆ యొక్క బలిని అర్పిస్తా ఉండేవాడండి. అయితే ప్రియులారా, ఈ రోజుల్లో ఈ ఈ యొక్క బలి మనం అర్పించవలసిన పని లేదు. ఎందుకు అంటే యేసయ్య తానే మన కొరకు పాప ప్రాయశ్చిత్తంగా ఆయన సిలువలో బలి అయిపోయాడు. కాబట్టి ఇప్పటి నుంచి ఈ బలులేమి మనకి అవసరం లేదు. ఆయన బలి అవ్వవలసిన అవసరత లేకపోయినప్పటికీ కూడా మనందరి పాపములను పరిహరించడం కోసము మరి ఆయన ఒక్కసారే మనందరి కోసం, లోకమంతటి కోసము మరి పరిహరించబడినట్లుగా ప్రాయశ్చిత్తార్థ బలిగా ఆయన సిలువలో మన కొరకు అర్పించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ కారణం చేత ఇప్పుడు నువ్వు ప్రియులారా విడిపించబడ్డారు. మనం అందరం కూడా విమోచించబడ్డాము. ఈ పాపముల నుంచి, శాపముల నుంచి, బంధకాల నుంచి విడిపించబడ్డామన్న సంగతి మనం అర్థం చేసుకోవలసిన వారంగా ఉన్నాం. అనగా ఆయన మన దోషాలన్నింటినీ కూడా కప్పివేశారండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుని యొక్క వాక్యము ఏమని చెప్తుందంటే, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనంలో, ఆయనే మన కొరకు శాంతికరమై ఉన్నాడు అన్నమాట మనం చూస్తూ ఉంటాం. మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం రెండవ వచనంలో ఆయనే మన కొరకు శాంతికరమై ఉన్నాడు అనగా మన పాపములకు మాత్రమే కాదండి, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు అన్నమాట మనం చూస్తున్నాం. కాబట్టి ఆయనను విశ్వసించడం ద్వారా, అనగా యేసయ్యను విశ్వసించడం ద్వారా మాత్రమే నీవు నేను పరిశుద్ధులంగా తీర్చబడతాము. కానీ మరి ఇక ఏ రీతిగా అనైనా కూడా మన పాపాలు పరిహరించబడవు అని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే రకరకాల రీతులుగా తీర్థయాత్రలు, పుణ్యస్థానాలు, ప్రియదేవుని బిడ్డలారా ఉపవాసాలు, ఇవన్నీ ఎన్నెన్నో ఎన్నెన్నో చేసినప్పటికీ, కోటాను కోట్ల దేవతలకు మొక్కినప్పటికీ కూడా నీ పాపములు పరిహరించబడవు. జన్మ పాపము, కర్మ పాపము ఏది కూడా తీసివేయబడదు. కానీ సిలువలో యేసే చేసిన రక్షణ కార్యాన్ని నీవు గుర్తించి యేసే నిజమైన దేవుడని నీ నోటి ద్వారా ఒప్పుకోవాలి. నీవు ఆయనను విశ్వసించడం ద్వారా, ఆయన చేసిన రక్షణ కార్యాన్ని అంగీకరించడం ద్వారా పరిశుద్ధంగా తీర్చబడతావు. నీ పాప పరిహారార్థం అంతా కూడా కొట్టివేయబడుతుంది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను ప్రియులారా. కాబట్టి మరి ఏడాదికోసారి నువ్వు బలులేమి అర్పించవలసిన పని లేదు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ఆయన చేసిన రక్షణ కార్యం లోకమంతా తెలియపరిచేటట్లుగా నువ్వు ఎరిగి దాని కొరకు మరి ఆ రక్షణ కార్యంలో పాలు పంచుకునేటట్లుగా ఆత్మదేవుడు నీకు సహాయం చేసి రక్షించి సంరక్షించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదిస్తారు. మరి ప్రా దేవుని యొక్క వాక్యాన్ని నేను మీకు ఒకటి వాగ్దానంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యెషయా గ్రంథంలో నలభై మూడో అధ్యాయం నాలుగో వచనం ఈ రీతిగా ఉంది, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. దేవునికి మహిమ కలుగును గాక. ఆ ఘనుడైన దేవాది దేవుడు నిన్ను ఘనుడుగా చేయబోతున్నాడు. ఆయన సన్నిధానంలో ఉండి ఆశీర్వదించబడండి. పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మహిమగల దేవుడానికి వందనాలు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభా, కరుణామయుడవు నాయన. నాయన తండ్రి, ఉన్నతుడవు, శ్రేష్ఠుడవు, ఘనుడవు, గొప్ప దేవుడవు తండ్రి. నీ వంటి వారి లోకంలో ఎవరునూ లేరు ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అవును ప్రభా, మీరు మా కొరకు నాయన పాప ప్రాయశ్చిత్తార్థ బలిగా అర్పించబడ్డారు తండ్రి. నాయన ఒక మారే మా లోకమంతటి కోసం మీరు బలి అర్పణగా వచ్చారు తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. నువ్వు చేసిన ఈ మహోన్నతమైన రక్షణ కార్యాన్ని నోరారా మనసారా ఒప్పుకుంటున్నాము నాయన తండ్రి. నీ సన్నిధిని నాయన మమ్మల్ని నిలబెట్టినందుకు ప్రభా నాయన నిర్దోషులము నాయన తండ్రి, నిర్దోషముగా ప్రభా నిష్కళంకముగా మమ్మల్ని కడిగి శుద్ధీకరించినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. అపరాధాల చేత పాపముల చేత చచ్చిన మమ్మల్ని బ్రతికించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇంకా ప్రభా నాయన ఈ రక్షణకు వెలుపలున్న ప్రతి ఒక్క బిడ్డ ఈ మంచి మార్గంలోకి రావడానికి ప్రభా కృప చూపించండి. అందుకొరకు మమ్మలను నీ సేవలో వాడుకో.
వాడుకోనండి ప్రభు. ప్రతి ఒక్క బిడ్డను ప్రభు నాయన నీ రాజ్యం కొరకు వాడుకోమని ప్రభు. నీ మహిమ గల హస్తాలకు బిడ్డను సమర్పిస్తూ ప్రభు నాయన ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభు. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించలో నీతి న్యాయం మీద ఆర్ద్రత కలిగి ఉండడానికి సహాయం చేయండి నాయన. లేవా ఇంకా ఈరోజు ఇది నాన్న బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో ఉన్న వారికి విడుదల దయచేయండి. రోగాలను బాపండి ప్రభా నాయన. ఆయన తండ్రి నీకు సమస్య నుంచి విడుదల దయచేయండి ప్రభా. బిడ్డల లేమి, అవివాహితులు ప్రభా ఆయన, గర్భఫలంతో ఉన్నవారు, హాస్పిటలైజ్డ్ అయిన వారు ప్రభు, యుద్ధాలను మాన్పండి తండ్రి. తండ్రి నీకు వందనాలు ప్రభా నాయన. భూకంపాలు, సునామీలు తప్పించండి ప్రభా, నీకు స్తోత్ర. ప్రమాదకరమైన రోడ్డు ప్రమాదాలను విడిపించండి నాయన. మత్తు పానీయాల నుంచి ప్రజలకు రక్షణ దయచేయండి. సాతాను అంధకార చీకటి శక్తి నుంచి విడుదల దయచేయండి. బయటికి మా బిడ్డలందరిపై నీకు దృష్టించి నడిపించమని మీ మహిమ గల హస్తాలకు బిడ్డలను సమర్పించుకుంటూ మీరు పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని ఉన్న సహవాసం బిడ్డలెల్లరికీ సదా తోడే ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.